ఇరవై ఒక ఔషధ పత్రాలు ఆయుర్వేదంలో అద్భుతమైన ఔషధ గుణాలు. ఈ వీడియోలో మనం ఆయుర్వేదంలో ప్రాచీనంగా ఉపయోగించే ఇరవై ఒక ఔషధ పత్రాల విశేషాలను తెలుసుకుంటాము. మాచీపత్రం నుంచి అర్కపత్రం వరకు ప్రతి ఆకులోని ఔషధ గుణాలు నేత్ర, శ్వాస, చర్మ, జీర్ణ, మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతాయో వివరించబడుతుంది. మొదటగా మాచీపత్రం, మాచిపత్రి. ఇది గొప్ప ఆయుర్వేద మూలిక. నేత్ర రోగాలకు అద్భుత నివారిణి. నేత్ర, చర్మ వ్యాధులు నయమవుతాయి. బృహతి పత్రం వాకుడాకు లేదా నేల మునగాకు అంటారు. ఇది గొంతు సమస్యలు, శారీరక నొప్పులు, ఎక్కిళ్ళు, కఫ, వాత దోషాలు, అస్తమా, దగ్గు, సైనసైటిస్ వంటి సమస్యలను తగ్గిస్తుంది. బిల్వపత్రం మారేడు. ఇది మధుమేహానికి దివ్య ఔషధం. మారేడు వేర్లతో చేసిన కషాయం టైఫాయిడ్ జ్వరానికి విరుగుడు. దూర్వాయుగ్మం గరిక. గరికను పచ్చడి చేసుకుని తింటే మూత్ర సంబంధ వ్యాధులు నయమవుతాయి. దత్తూర పత్రం అనగా ఉమ్మెత్త. కఫ, వాత దోషాలను హరిస్తుంది. దీనిని వైద్యుని పర్యవేక్షణలో తీసుకోవాలి. బదరీ పత్రం అనగా రేకు. చిన్నపిల్లల వ్యాధుల నివారణకు పనిచేస్తుంది. జుట్టు పెరుగుదలకు, అన్నం అరుగుదల సమస్యలకు, గాయాలకు కూడా రేగు ఆకులు ఔషధముగా పనిచేస్తాయి. అపామార్గ పత్రం అనగా ఉత్తరేణి. దీని పుల్లలు యజ్ఞాలు, హోమాల్లో వినియోగిస్తారు. ఆ పొగను పీల్చడం వల్ల శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గిపోతాయి. స్థూలకాయానికి, వాంతులు, పైల్స్, టాక్సిన్స్ వల్ల వచ్చే వ్యాధులకు మంచి ఔషధం ఉత్తరేణి. చూతపత్రం అనగా మామిడి. నోటి దుర్వాసన, చిగుళ్ళ వంటి సమస్యల నుంచి ఉపశమనం ఇస్తుంది. తులసి. ఎంత చెప్పుకున్నా తరిగిపోని ఔషధ గుణాలు ఉన్న మొక్క తులసి. కఫ, వాత, పైత్య దోషాలు మూడింటిని అదుపులో ఉంచుతుంది తులసి మొక్క. కాలుష్యాన్ని తగ్గిస్తుంది. తులసి ఆకులు, వేర్లు, కొమ్మల్లో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. కరవీర పత్రం అనగా గన్నేరు. గన్నేరుకు శాస్త్రంలో చాలా ప్రాముఖ్యం ఉంది. గన్నేరు పూలు మరే ఇతర ప్రదేశంలో కింద పడినా నీటిని చల్లి పరమాత్మకు అర్పించవచ్చు. గన్నేరు చెట్టు నుండి వచ్చే గాలి పీల్చిన అనేక రోగాలు నయమవుతాయి.
విష్ణుక్రాంత పత్రం అనగా అవిసె. ఇది తామర వ్యాధిని అరికడుతుంది. విష్ణుక్రాంత పత్రం మేధస్సును పెంచుతుంది. దాడిమి పత్రం అనగా దానిమ్మ. దానిమ్మ రసాన్ని శరీరం మీద రాస్తే అలర్జీలు, కీటకాలు కుట్టడం వల్ల వచ్చిన పొక్కులు, గాయాలు మానిపోతాయి. వాపును అరికడుతుంది. పైత్యం, విరోచనాలు, ఉబ్బసం, అజీర్తి, దగ్గు వంటి వాటిని అదుపులో ఉంచుతుంది. దేవదారు పత్రం అనగా దేవదారు. ఇది వనములలో, అరణ్యములలో పెరిగే వృక్షం. చల్లని ప్రదేశంలో, ముఖ్యంగా హిమాలయ పర్వతాల వద్ద పెరుగుతుంది ఈ వృక్షం. దేవదారు నూనె తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధ రోగాలు దరిచేరవు. దేవదారు నూనె వేడి నీళ్ళలో వేసి స్నానం చేస్తే శ్వాసకోశ వ్యాధులు నయమవుతాయి. మరొక పత్రం అనగా మరువం. దీన్ని ఇళ్లలోనూ, అపార్ట్మెంట్లలోనూ, కుండీల్లోనూ పెంచుకోవచ్చు. ఇది మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీళ్ళలో వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే శరీరానికి ఉన్న దుర్వాసన తొలగిపోతుంది. సింధువార పత్రం అనగా వావిలి. వావిలి ఆకులను నీటిలో వేసి మరిగించిన నీటితో బాలింతలకు స్నానం చేయిస్తే బాలింత వాతరోగం, ఒంటి నొప్పులు ఉపశమిస్తాయి. జాజి పత్రం అనగా జాజి. జాజి పత్రానికి అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. జాజి కషాయాన్ని రోజు తీసుకోవటం వల్ల క్యాన్సర్ నివారణ అవుతుంది. చర్మ రోగాలు, కామెర్లు, కండ్ల కలక, కడుపులో నులి పురుగులను నయం చేయటంలో జాజి పూలు ఉపయోగిస్తారు. గండకీ పత్రం అనగా దేవకాంచనం. థైరాయిడ్ వ్యాధికి ఔషధం గండకీ పత్రం. చర్మ రోగాలను, పైత్య రోగాలను హరిస్తుంది. దగ్గు, జలుబులను హరిస్తుంది. శమీపత్రం అనగా జమ్మి. జమ్మి ఆకుల పసరు తీసి దానిని పుళ్ళు ఉన్న చోట రాస్తే కుష్టు వ్యాధి నశిస్తుంది. జమ్మి చెట్టు జమ్మి చెట్టు బెరడు దగ్గు, అస్తమాకు ఔషధము. అశ్వత్థపత్రం అనగా రావి. రావి భస్మాన్ని తేనెతో కలిపి సేవిస్తూ ఉంటే శ్వాసకోశ వ్యాధులు నివారణ అవుతాయి. అందుకే యజ్ఞయాగాదులు, హోమాల్లో రావి కొమ్మలను వాడతారు. రావి చర్మ రోగాలను, ఉదర సంబంధ రోగాలను నయం చేస్తుంది. అర్జున పత్రం అనగా మద్ది. ఇది తెలుపు, ఎరుపు రెండు రంగులలో లభిస్తుంది. మద్ది చెట్టు హృదయ సంబంధిత జబ్బులకు మంచి ఔషధము. కఫ, పైత్య దోషాలను హరిస్తుంది. కానీ వాతాన్ని పెంచుతుంది. మద్ది బెరడును రుబ్బి ఎముకలు విరిగిన చోట పెడితే గాయం త్వరగా మానిపోతుంది.
అర్కపత్రం అనగా జిల్లేడు. జిల్లేడు పాలు కళ్ళలో పడటం వల్ల కంటికి తీవ్రమైన హాని కలుగుతుంది. కానీ జిల్లేడు ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు, పాలు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. జిల్లేడుతో చేసిన నూనె చెవుడుకు ఔషధము. జిల్లేడు రక్తశుద్ధిని కలిగిస్తుంది. Thank you.